నీకు మరొక తక్కువ రేట్లో ప్రయారిటీ ఫ్లాట్, అంటే అత్యంత విలువైన వ్యూ కలిగిన మంచి ఫేసింగ్ కలిగిన నీకు కావాల్సిన ప్రాపర్టీ, అంటే ఒక బయ్యర్కి కావాల్సిన ప్రాపర్టీ తక్కువ రేట్లో కొనడానికి ఇది ఇంకొక మార్గం కూడా ఉందమ్మా. ఇదేంటంటే ఇన్వెస్టర్స్ ఎప్పుడూ కూడా బిల్డర్ దగ్గర బిల్డర్ కోసం చూడరు, సరైన కన్సల్టెంట్ కోసం చూస్తాడు. కన్సల్టెంట్ అంటే ఓ కనీసం ఆయనకు పది మంది టీం ఉండి స్టాఫ్ ఉండి పని చేసుకుంటూ ఉంటాడు. బిల్డర్స్ వీళ్ళకి బి ముందు నుంచే ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు. ఇది మన ల్యాండ్ అగ్రిమెంటు ప్రైమరీ దశలో ఉన్నప్పుడే రాబోతున్న వాటిని ముందు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు. కనీసం ఎవరైతే కన్సల్టెంట్ ఉన్నాడో వాడికి అవగాహన ఉంటే వాళ్ళ దగ్గరికి వచ్చే ఇన్వెస్టర్స్కి ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటాడు. ఇస్తే ఏమవుతుందంటే ఇంట్లో ఎవరోనో మూడేసి కోట్ల రూపాయలు ఇంట్లో పెట్టు కూర్చోరు, వేరే ప్రాపర్టీస్ రూపంలో ఉంటాయి. ఏదైనా ఒక మంచి అవకాశం వస్తుంది అంటే, రాబోతుందంటే దానికి అనుగుణంగా వేరే రీసేల్ చేస్తూ ఉంటారు. హైదరాబాద్లో మన ఈ గచ్చిబౌలి, ఈ hitech city, Kokapet financial district ఏరియాల్లోనూ work చేస్తున్న పిల్లలకి వాళ్ళ పేరెంట్స్ పాత ప్రాపర్టీస్ తీసేసి వీళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎందుకంటే పిల్లల భవిష్యత్తులో ఇక్కడే జీవించాలి కాబట్టి ఈ హై పెద్ద జాబులు, కొడుకు కోడలు, కూతురు అల్లుడు, వాటెవర్. అందుకని వాళ్ళకి ఎప్పుడైతే తెలుస్తుందో దాని మీద ఎక్సర్సైజ్ చేసుకుంటుంటారు. బిల్డర్ ఎవరు, ప్రొడక్ట్ ఏంటి, గేటెడ్ ఎక్కడ, దాని ఫీచర్స్ ఏంటి, ఇవన్నీ కూడా ఇంకా మార్కెట్కి రాకముందే వీళ్ళకి తెలుస్తూ ఉంటాయి. మార్కెట్కి రాకముందే ఎవరికి ఐదు పైసలు ఇవ్వం, బయ్యరు ఎవరికి పైసా డబ్బులు ఇచ్చేది లేదు, ఇన్ఫర్మేషన్ తెలుస్తూ ఉంటుంది, టెంటేటివ్ ఇన్ఫర్మేషన్ రాబోతున్నది ఎట్లా జరగబోతుంది. ఎందుకంటే దాంట్లోనూ కన్సల్టెంట్ని ఇన్వాల్వ్ చేస్తూ ఉంటారు బిల్డర్లు అందరూ. ఎగ్జాంపుల్ మనల్నే తీసుకోండి, ఇప్పుడు ఫార్చ్యూన్ రియాల్టర్స్ని ఇన్వాల్వ్ చేస్తున్న బిల్డర్స్ ఉన్నారు కదా. సో స్టార్టింగ్లోనే ఇదిగో ఇలా ఇలా చేయబోతుంది, మళ్ళీ మాడిఫికేషన్స్, మళ్ళీ మాడిఫికేషన్స్, ప్లస్ కన్సల్టెంట్స్ని వాళ్ళు సలహా తీసుకుంటూ ఉంటారు. మార్కెట్ ట్రెండ్స్ మీకు తెలుస్తూ ఉంటాయి కాబట్టి మనల్ని కూడా అడుగుతూ ఉంటారు. అంటే ఏ ఎస్ఎఫ్టీ సైజ్ ఎలా కోరుకుంటున్నారు మన బయ్యర్స్ వాళ్ళు, అంటే బెడ్రూమ్లు ఏ సైజులు కోరుకుంటున్నారు, ఇలాంటివంతా మార్కెట్ ఫీడ్బ్యాక్ని అందరి దగ్గర నుంచి తీసుకుంటారు. ప్లస్ ఈ కన్సల్టెంట్లు ఏంటంటే ద్వారపాలకులు లాంటి వాళ్ళు కదా, అందరితోటి కనెక్ట్ అవుతూ ఉంటారు కదా బయట ఉన్న ప్రపంచంతో.
కాబట్టి బయట ఉన్న ప్రపంచం యొక్క ఫీడ్బ్యాక్, వాళ్ళ ఆలోచనలు అవి తీసుకుంటూ ఉంటారు. దాంట్లో వాళ్ళకి చాలా చోట్ల నుంచి వాళ్ళు కలెక్ట్ చేసిన మెటీరియల్లో మనం ఇచ్చే మెటీరియల్ కూడా కొంత హెల్ప్ అవుతుంది వాళ్ళకి ఆ డిసిజన్స్లో. అంటే ఏ గేటెడ్ ఎలాంటి సోర్సెస్తో రాబోతోంది, దాంట్లోనూ ఇప్పుడు కొత్తగా వస్తున్న జంటలు ఉన్నాయి. ఈ కొత్తగా వస్తున్న జంటలు ఏం చేస్తున్నాయి, పిల్లల్ని కొంచెం పోస్ట్ పోన్ చేసుకుంటున్నారు, వెంటనే వాళ్ళు ఏం పిల్లల్ని కానట్లా. అందుకు వీళ్ళ దగ్గర ఒక పెట్ట ఉంటుంది. ఈ దీనికి ఇప్పుడు ఈ పెట్టకి అన్నీ కావాలి, పిల్లలకి ఇచ్చినంత సౌకర్యం ఇస్తున్నారు. బెడ్రూమ్ దానికి ఏ కిందేమో పెట్ట పార్క్ ఉండాలి, లేకపోతే కొనుక్కోవట్లేదు. సో ఈ రాబోయే దాంట్లో వీళ్ళు ఈ కొత్త కపుల్స్ ఉంటున్నారు, వాళ్ళకి ఫోర్ బెడ్రూమ్ హౌస్ కావాలి, దాంట్లో ఒక ఇల్లు ముందు పెట్టకు కావాలి, మరొక ఒక రూము మరొక రూము రేపు పుట్టబోయే పిల్లలకి కావాలి, ఒకటి ఇన్లాస్ వస్తే కావాలి, లేకపోతే పేరెంట్స్ వస్తే కావాలి, లేకపోతే వీళ్ళకి కావాలి. సొమ్ములన్నీ వీళ్ళే కాదు, పేరెంట్స్ అక్కడ ఉన్న పాత ఆస్తుల్ని లిక్విడేట్ చేసి పిల్లలకి అప్పచెప్పేస్తున్నారు ఊర్లో కానీ, లేకపోతే ఈ పాత పట్టణం లైక్ కూకట్పల్లి లాంటి, మియాపూర్ లాంటి ఏరియాలోను, సైనిక్పూర్ ఏరియాలోను, ఆ పాత పట్టణంలో ప్లాట్స్ ఉన్నాయి కదా, ఈ బంజారా హిల్స్లోను, ఈ జూబ్లీ హిల్స్లోను, వీటిల్లో ఫిలిం నగర్లోను ప్లాట్స్ అన్నీ అమ్మితే కోట్ల రూపాయలు వస్తున్నాయి. వాటిని మార్చి ఫ్లాట్స్కి వస్తున్నారు. అప్పుడప్పుడు వీళ్ళు మంచి జీ అంటే లైఫ్ స్టైల్ మారుతుంది, ఆలోచనలు మారుతున్నాయి. సో వీటిని డబ్బులు ఇవ్వకముందే నాకు ఒకటి కావాలని ముందే బ్లాక్ చేసి పెట్టుకుంటున్నారు. మా ఈ బిల్డర్స్కి నా తరఫున ఒక యాభై ఇస్తాను అనే గ్యారంటీ మనం కన్సల్టెంట్లు కూడా ఇస్తున్నారు. డబ్బులు ఏమి ఇవ్వలేదు, అన్ని మాటలే. ఆ తర్వాత ఎప్పుడైతే రెరాకు వచ్చేస్తూ ఉంటుందో, రెరా ఇంక రాబోతున్న ముందే వీళ్ళందరూ ఎంతమంది రిలయబుల్గా ఉన్నారు, జెన్యున్గా ఉన్నారు, తీసుకోవడానికి రెడీగా ఉన్నారు, ఇవన్నీ చూసుకుని వాళ్ళకి ఆల్రెడీ రాబోతుంది, హెచ్ఎండి అప్రూవల్ అయిపోయింది, రెరా అప్రూవల్కి వెళ్ళిపోయింది, ఇలా వెళ్ళిపోయింది, ఇవన్నీ చెప్తూ ఉంటాం కదా. సో దానికి అనుగుణంగా వీళ్ళు లిక్విడేట్, పేరెంట్స్ లిక్విడేట్ చేసుకుంటూ ఫస్ట్లోనే బుక్ చేసేస్తున్నారు. దాని మీద builder happy and buyer happy, అందరూ హ్యాపీ. ఈ అప్పటికప్పుడు తెలుస్తా చాలామంది లోన్ కోసం బయలుదేరతారమ్మా, వాళ్ళకి బుకింగ్ చాయిస్ ఉండదు. ఆ లోన్ ఆ లాంచింగ్ టైంకి వస్తారు, వచ్చిన రోజుని మూడు వందల ఫ్లాట్లు బుక్ అయిపోయి ఉన్నాయని ఉంటుంది అక్కడ. ఇదేంటి ఇప్పుడే తలుపు తెరిచారు, అప్పుడే బుక్ అయిపోయి మీ వీళ్ళు దాచేసుకున్నారు, మూసేసుకున్నారు అనుకుంటారు. కాదమ్మా, ముందే ఇన్ఫర్మేషన్, నిజమైన ఇన్వెస్టర్స్ ఎప్పుడు కూడా ఇన్ఫర్మేషన్ ముందు తీసుకుంటాడు. సో బయ్యింగ్ ఇది కాకపోతే మరొకటి ఏదో ఒకటి వస్తూ ఉంటుంది, దానికి అనుగుణంగా ప్లాన్ చేసుకుంటారు. వీళ్ళందరూ పేరుకు ఉద్యోగస్తులే కానీ ఉద్యోగం చేస్తుంటారు, కానీ వీళ్ళ parents support, business men mind set ఇది ఉంటుంది. నెక్స్ట్ బిజినెస్ మెన్స్ కూడా ప్రాపర్టీస్ ఎలా కొంటారో నేను మళ్ళీ మరొక వీడియోలో నేను చెప్తాను. అంటే బెనిఫిట్స్ ఎలా కొడుతున్నారు వీళ్ళందరూ. బాయ్.